ప్రమాదాలను నివారిoచేందుకు గాను ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక ద్రుష్టి సారించినట్లు నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ తెలిపారు. ఈ మేరకు పాతగాజువాకలో ట్రాఫిక్ స్ట్రెస్ మేనేజ్మెంట్ అవుట్ పోస్టును కమిషనర్ రవిశంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకారంతో ట్రాఫిక్ వాలంటీర్లను నియమించామని, వాహనాల నియంత్రణతో పాటు అతివేగంగా వాహనాలు నడిపిన వారిపై ట్రాఫిక్ వాలంటీర్లు చర్యలు తీసుకుంటారని తెలిపారు. పదిహేను మంది వాలంటీర్లకు నలభై ఐదు రోజుల పాటు శిక్షణ ఇచ్చి వీరికి వెహికల్ కూడా ఇస్తున్నట్లు తెలిపారు. శ్రీనగర్ నుండి షీలానగర్ వరకు ట్రాఫిక్ వాలంటీర్లు విధులు నిర్వహిస్తారని, దీనివల్ల ప్రమాదాలు కొంతమేర తగ్గుతాయని చెప్పారు. గాజువాక పీసీ పరిధిలో ఉన్న సిఐ, ఎస్ఐల ఆధ్వర్యంలో ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ వాలంటీర్లు పనిచేస్తారని అన్నారు. కార్యక్రమంలో joint C P Fakirappa, traffic A C P Rajiv Kumar, D C P Meka Sattibabu, ఏసీపీలు వాసుదేవ్, త్రినాథ్, అన్నెపు నరసింహమూర్తి, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
The office bearers to have come forward and uh, extended all support uh, to successfully implement this program today from Sheelanagar to this uh, Gajuwaka uh, junction. Vizag సిటీలో స్టాటిస్టిక్స్ అన్ని కూడా అనలైజ్ చేస్తే ఆ, ఒక దారుణమైన పిక్చర్ బయటికి వస్తూ ఉంది. దాదాపు ఎవ్రీ డే దాదాపు ఎవ్రీ డే ప్రతిరోజు ఏదో ఒకరు ప్రాణాలు ప్రాణాలు కోల్పోతున్నట్టు ఆ, మాకు ఒక స్టాటిస్టికల్ అనాలిసిస్ లో బయటకు వచ్చింది. ప్రాణాలు కోల్పోవడం మాత్రమే కాదు, ఆ- ఆ యాక్సిడెంట్ లో ఇంకా కనీసం ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు గ్రీవియస్ హర్ట్ తో ఇంజూర్డ్ కావడం, ఇది ఒక వెరీ గ్రేవ్ పిక్చర్ అండి. And that too for a city like Vizag. So ఈ స్టాటిస్టిక్స్ అన్ని అనలైజ్ చేసిన తర్వాత ఏ పిక్చర్ బయటకు వచ్చిందంటే, ఆ, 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 ఇప్పుడు దేశవ్యాప్తంగా మర్డర్లు, తర్వాత మన స్టేట్ లో మర్డర్లు ఎంత జరుగుతుందో దానికంటే కూడా దారుణమైన పిక్చర్. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా వైజాగ్ సిటీలో మనుషులు, రోడ్ యూజర్స్ ప్రాణాలు కోలు కోల్పోకూడదని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ traffic stress stretch management with a focused approach with a focused approach ఈ స్కీమ్ ఒకటి తీసుకురావాలని చెప్పేసి మా ట్రాఫిక్ సిబ్బందులందరితో కూడా మీటింగ్ పెట్టినాము. మీటింగ్ పెట్టిన తర్వాత the concerned citizens and various N G Os.